ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రేపటి నుంచి 15,500 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ముందుగా వీరికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని కూడా కీలక ప్రకటన అయితే విడుదలైంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి 3 పథకాల డబ్బులను విడుదల చేసినటువంటి మన తెలంగాణ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులైతే ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి జమ అవుతాయని సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఇప్పటికే ఈ డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా వరుసగా 3 రోజుల పాటు కూడా బ్యాంకు సెలవుల కారణంగా ఈ డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ కాలేదన్నమాట. ఇక ఎట్టకేలకు ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులను అయితే రేపటి నుంచి విడుదల చేయనుంది. ఇక ముందుగా ఎవరైతే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో, అలాగే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయనున్నట్లు సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇక రేపటి నుంచి మొదలుపెట్టి మనకు పూర్తి స్థాయిలో మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏపీలో కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది మరొక 3 రోజుల్లో, అంటే మరొక 5 రోజుల్లో రాబోతుంది. ఈ నేపథ్యంలో మనకి 5 రోజుల్లో పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి ఈ ఉచిత పంటల బీమా ఏదైతే ఉందో ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా 40,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో మనకు రైతుల ఖాతాల్లోకి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి 15,500 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోండి.